శ్రీ గురుభ్యో నమః. కటాక్ష శతకం. అమ్మవారి యొక్క వీక్షణము ఒక అగత్య రూపమని మనము క్రితం శ్లోకంలో తెలుసుకున్నాము, 20వ శ్లోకంలో. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు మనకి ఏమందిస్తున్నారు? పీయూష వర్ష శిశిరాస్ఫుటదుత్పల శ్రీ మైత్రీ నిసర్గ మధురాహృత తారకాప్తి కామాక్షి సంశ్రితవతీవ పురష్టమూర్తే జ్యోత్స్నాయతే భగవతి త్వదపాంగమాల. ఇక్కడ అమ్మని ఏమని సంబోధిస్తున్నారు? భగవతి అంటూ సంబోధిస్తున్నారు. భగవతి అంటే ఏమిటి అర్థము అంటే, భగవతి అంటే షడ్గుణమైన ఐశ్వర్య సంపన్నురాలా అంటూ ఎన్ని రకాల ఐశ్వర్యాలు ఉంటాయో ఆ ఐశ్వర్యము ఎలాంటిది? షడ్గుణైశ్వర్య సంపన్నురాలా అంటూ కామాక్షి అమ్మా నీ త్వదపాంగమాల, నీ కడగంటి చూపుల వరుస ఉన్నదే, అది ఎలా ఉన్నది? పీయూష వర్ష శిశిరా, అమృతం, అమృతము యొక్క వర్షము చేత చల్లగా ఉంది. పీయూష అంటే అమృతం, వర్ష శిశిర, శిశిర అంటే చల్లది, అమృతము యొక్క వర్షము చేత చల్లగా. ఇంకా ఎట్లా ఉంది? స్ఫుటదుత్పల శ్రీ, ఎలా ఉన్నది? వికసిస్తున్న కలువుల కాంతిలతోటి స్నేహం చేస్తుందా అన్నట్టుగా ఉంది. స్ఫుటదుత్పల శ్రీ మైత్రి అంటున్నారు. మైత్రి వికసిస్తున్న కలువుల కాంతితోటి మైత్రిలాగా ఉన్నది. ఇంకా ఎట్లా ఉన్నది? నిసర్గ మధుర, ఆ స్వభావము చేత ఎట్లా కనిపిస్తుంది? కృతతారకాప్తి, ఆ కనుల పాపలు ఒక నక్షత్రములాగా కనిపిస్తున్నాయమ్మా. ఆ అష్టమూర్తి శివుని యొక్క శరీరాన్ని ఆకర్షిస్తూ ఒక జ్యోత్స్నావతి వలె వెన్నెలలాగా ఉన్నదమ్మా అంటున్నారు. మొదటి అమ్మవారి చూపుని వెన్నెలతో పోల్చారు. ఆ కడగంటి చూపులని దేంతో పోల్చారు?
మైత్రిని చేస్తున్న కలువ పూలతో చూపిస్తున్నారు. ఇక్కడ వెన్నెల, అమృతము అంటే ఏమిటి? ఈ రెండు కూడా మోక్షాన్ని కలిగిస్తున్నాయి. శివుని చంద్రబింబములో ఒకడు అష్టమూర్తి కాబట్టి వెన్నెల అనే శివుడిని ఆశ్రయిస్తూ ఆ అష్టమూర్తి ఆశ్రయిస్తూ ఉన్నది అంటున్నారు. ఇంకా అమ్మవారి చూపులు శివుని అష్టమూర్తులను ఆశ్రయించి ఉంటుంది. వెన్నెలలో కలువులు వికసించటం వలన వానితో స్నేహం చేసినట్లుగా అమ్మవారి కడగంటి చూపులు స్నేహత్వాన్ని కలిగి ఉన్నాయి అంటూ ఒక పోలికను తీసుకువచ్చి, అదే పోలిక నీ కనుల యొక్క చూపులతోటి చంద్రుడు ఎలాగైతే కలువులకు అందాన్ని కలిగిస్తూ ఉంటాడో, ఇక్కడ ఒక అర్థం చేసుకోండి. ఇక్కడ రెండు రకాల విధాలైన భావనలు మనకి కల్పిస్తున్నాయి. అమ్మవారి చూపులు అమృతములాగా ఉన్నవి, అది ఒకటి. అయితే ఇక్కడ అమృతంగా ఉన్న ఆ కన్నులు ఎలా ఉన్నాయి? నిండైన కలువల కాంతిలాగా ఉన్నాయి. అమృతము అంటే చంద్రుడికి నుంచి వచ్చే అమృతం. ఆ అమృతం కలువల కాంతికి చక్కగా వికసిస్తూ ఉన్నాయి. ఇక్కడ కలువుల కాంతిని వికసించేటట్లుగా నీ చంద్రకిరణాలు పడి అవి ఎలాగైతే ఉన్నాయో అక్కడ ఒక పాయింట్. అక్కడి నుంచి మనకి అమ్మవారికి చంద్రుడి, అమ్మవారికి నన్ను శివుడిని అష్టమూర్తి అంటారు. అంటే అమ్మ నీ చూపులు తగిలి ఆయన కూడా అంత అందంగా నీ చూపులతో అంత అందంగా ఉన్నాడమ్మా. పంచభూతాలు సూర్య చంద్ర తత్వ మనోబుద్ధి అహంకారాలతో ఉన్న ఆ శివుడు, ఆ శివుడికి నీ యొక్క చూపులు చక్కగా ఉండి ఒక మాలలాగా ఒక వెన్నెలలాగా మీ ఇద్దరి చూపులు ఉన్నాయమ్మా, ఒక వెన్నెలలాగా కనిపిస్తుందమ్మా అంటున్నారు. పీయూష వర్ష శిశిరాస్ఫుట దుత్పల శ్రీ మైత్రి నిసర్గ మధుర కృత తారకాప్తి కామాక్షి సంస్థితవతీరపుర వపురష్టమూర్తేర్జ్యోత్స్నాయతే భగవతి త్వదపాంగమాల. ఇంకా అమ్మవారి క్రీగంట చూపుల వరస ఇంకా ఎలా ఉన్నది? వెన్నెలను ఆశ్రయిస్తూ ఉన్నది. శివుడు అందమైన శరీరముతో ఆడ తుమ్మెద వలె తేనె తీగలాగా స్పృశిస్తుందంటూ ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. అంబస్మర ప్రతిభటస్య వపుర్మనోజ్ఞ బంబోజకాననమి వాంఛిత కంటకాభం భృంగీవ చుంబతి సదైవ సపక్షపాత కామాక్షి కోమల రుచి స్వదపాంగమాల.
అమ్మా, నీ క్రీగంట చూపుల వరస ఎలా ఉన్నది అంటే కమలము స్త్రీముఖముతోటి, తుమ్మిదను పురుషుడు తోటి కవులు పోలుస్తూ ఉంటారు. ఇక్కడ శివుని అవయవాలు అన్నింటినీ కమలంతో పోల్చారు. శివుని శరీరం కమల వనంగా పోల్చారు. అమ్మవారు అపాంగమాల ఆడ తుమ్మెదగా ఉన్నది. అంటే తుమ్మెదలను ఎలాగైతే వెళ్ళి ఆ కమలం మీద పడి చుంబిన చేస్తూ ఉంటుందో అలా ఆ నాయకుడు ముద్దుకు పెట్టుకోయేటప్పుడు నాయక నాయకులు ఎలాగైతే ఒకరికొకరు ఉన్నప్పుడు రోమాంచితాలు కలుగుతూ ఉందో ఇలా ఒక కోమల రుచి, ఆ కమలముల యొక్క మృదుత్వము, కోమలంగా ఉన్న ఆ కమలాలని ఈ తుమ్మెదలు వాలితే ఎంత ఆనందంతో ఆ చుంబనకి రెండు పరవశించిపోతాయో అలా రోమాంచితమైన కమలముల కాంతి వలె ఉన్నారమ్మా మీరు అంటున్నారు. అంబస్మర ప్రతిభటస్య వపురు మనోజ్ఞ మంబోజకాననమివాంఛిత కంటకాభం భృంగీవ చుంబతి సదైవ సపక్షపాత కామాక్షి కోమల రుచి స్వదపాంగమాల కేశ ప్రభా పటల నీల వితాన జాలే కామాక్షి కుండల మణిచ్చవి దీపశోభే శంకే కటాక్ష రుచిరంగతలే కృపాఖ్య శైలూషికి నటతి శంకర వల్లభేతే. ఇక్కడ అమ్మని ఏమని పిలుస్తున్నారు? శంకర వల్లభే. ఆ పదం చూడండి, ఒక్కొక్క పదాన్ని అమ్మని సంబోధించే పదాలను చూసుకుంటే చాలు, ఆ పదాలలోని మాధుర్యం ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఇక్కడ శంకర వల్లభే అంటే ఏమని? శివునికి ప్రియురాలా అంటున్నారు. అమ్మా, శివుని ప్రియురాలైన ఓ కామాక్షి, నీ కేశ సంపద, కేశకాంతి సమూహం అనే ఎలా ఉన్నది? ఒక నల్లటి పందిరితా ఉన్నది. అది ఎలా ఉంది? నీ కటాక్షము అనేది ఒక రంగస్థలం లాగా ఉందమ్మా. రంగస్థలం కావాలి అంటే ఒక వేదిక వెయ్యాలి కదా. ఆ వేదిక ఏమిటి అంటే కేశప్రభ, అమ్మవారి యొక్క కేశములు ఒక మందిరముగా ఉన్నవి.
ఇక్కడ అమ్మవారి యొక్క కేశములు ఒక దాన్ని ఏమంటారు, వేదికలాగా ఉన్నది. మరి దాని అందు దీపాలు ఉండాలి కదా. అమ్మవారి యొక్క కుండలాల కాంతి ఒక దీపములాగా వెలుగుతూ ఉన్నది. మరి ఆ రంగస్థలములో ఆడాలి కదా, ఎవరు ఆడతారు? అమ్మవారి కనులలో ఒక నటన అనేది దోబూచులాడుతుంది. ఏమిటి ఆ నటన అంటే దయ. అమ్మవారి దయ ఆ రంగస్థలంలో ఆడుతూ ఉన్నది. అమ్మవారి శిరమున ఉన్న నల్లని కన్నులు, దాని కాంతి ఒక నల్లని పందిరిలాగా ఉంటే, అమ్మవారి చెవులుకుండే తాటంకాలు ఆ మణిద్వీపాలైతే, ఆ కటాక్షం అనే రంగస్థలము అనే దయతోటి ఒక నటి నటిస్తూ ఉన్నది అంటూ కేశప్రభతోటి అమ్మవారి కాంతి ఒక ప్రభ, అమ్మవారి కేశప్రభ పందిరిగానున్న అమ్మ యొక్క కనుల కాంతిని సూచిస్తూ ఈ శ్లోకాన్ని మనకి అందించారు. కేశప్రభ పటల నీల వితాన జాలే కామాక్షి కుండల మణిచ్చవి దీపశోభే శంకే కటాక్ష రుచిరంగతలే కృపాఖ్య శైలూషికీ నటతి శంకర వల్లభేతే. అత్యంత శీతల మతంత్ర యతుక్షణార్ధమస్తోక విభ్రమ మనంగ విలాసకంధం అల్పస్మితాధృతమపార కృపా ప్రవాహ మక్షీ ప్రరోహమచిరాన్మయి కామకోటి. ఇక్కడ అమ్మని ఏమని సంబోధిస్తున్నారు? కామకోటి అంటున్నారు. కామకోటి అంటే ఆ పీఠానికి అధిష్టాన పాత్రులైన ఓ దేవి, అత్యంత శీతలము నీ యొక్క మెల్లని చూపులు కదలికలు ఎలాగున్నాయి అంటే మన్మథ విలాసాలుగా చెందుతూ ఉన్నాయి. అది ఎలా ఉన్నది? చిరునవ్వు చిందుస్తూ ఉన్నది. ఇంకా అపారంగా నీ ప్రవాహిస్తుందమ్మా నీ కృప, నీ చూపులు అనే ఆ చూపుల రక్షణలో నన్ను అలానే ఉండి నన్ను జాగృతమనరించు తల్లి అంటున్నారు. అత్యంత శీతల మతంత్ర యతుక్షణార్థ మస్తోక విభ్రమ మనంగ విలాస కందం అల్పస్మితాధృతమపార కృపా ప్రవాహ మక్షీ ప్రరోహమచిరాన్మయి కామకోటి.
మందాక్షరాగతరళీకృతి పారతంత్ర్యత్ కామాక్షి మందరతరాం త్వదపాంగదోలాం ఆరుహ్య మందమతి కౌతుక శాలిచేక్షురానందమేతి ముహురర్దశ శాంఖ మౌలేః. అమ్మా కామాక్షి, నీ యొక్క సిగ్గు ఒకవైపు ఒక కన్నులో నుంచి సిగ్గు, ఇంకొక వైపు నుంచి ప్రేమ, ఇది రెండు కదలికలతోటి వేగముతోటి నీ యొక్క సిగ్గుతో కూడిన క్రీగంటలాగా ఉండే ఒక ఊయలలాగా అలా శివుడి వైపుకు వెళ్ళి ఆ శివుని యొక్క కన్ను ఆనందాన్ని కలగజేస్తుందమ్మా. ఆ ఆనందాన్ని మళ్ళీ అక్కడి నుంచి నీ దగ్గరికి రాగానే అదేమవుతుంది, ఒక వేగముతోటి సిగ్గుతో వెళ్ళిన ఆ చూపు ప్రేమగా లాక్కొనబడుతుందమ్మా. ఈ రెండు ఇద్దరి నుంచి అమ్మవారు అయ్యవారు అట్లా కూర్చొని ఉంటారు. ఎక్కడో ఉన్నారు అయ్యా, ఈమెక్కడో ఉంది, కానీ చూపులు మాత్రం ఎక్కడున్నా కూడా ఒకళ్ళ చూపులు ఒకళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఈమె సిగ్గుతో ఆయన వైపు చూసిందంట. ఆయన అదే కదలికతోటి అక్కడి నుంచి ఆయన అలా చూస్తుంటే అదే వేగముతోటి అమ్మవారిని ప్రేమతో చూస్తూ ఉన్నదా అన్నట్లుగా ఉన్నదమ్మా. నీ ఆనందం, మీ ఇద్దరి ఆనందం, శివుని యొక్క కన్ను ఆనందంతో చూస్తూ ఉంటే అమ్మ యొక్క కన్ను ప్రేమతో చూస్తున్నాయమ్మా అంటున్నారు. మందాక్షరాగతరళీకృతి పారతంత్ర్యత్ కామాక్షి మందరతర త్వదపాంగ దోలాం దోలాం. చూడండి ఆ మాట ఎంత బాగుందో. క్రీగంటి అనే ఊయల, త్వదపాంగ దోలాం ఆరుహ్య మందమతి కౌతుక శాలి చక్షురానందమేతి ముహురర్ధ శశాంకమౌలే. అయ్య పేరు లేకుండా అసలు ఏ శ్లోకము ఉండదేమో చూడండి. శశాంక మౌలే, శివుడిని ఇక్కడ శివుడిని శశాంకుడు అంటే చంద్రుడిని శిరస్సున ధరించిన ఉన్నవాడు అని చెప్పాడు. అంతేగాని అసలు అమ్మ నామంలో ఏదో ఒక నామంలో శివుని పేరు కానీ ఆయన తండ్రి పేరు కానీ లేకుండా ఏ శ్లోకాలు మాత్రం ఉండదు. తల్లిదండ్రులకి అంత గౌరవాన్ని ఇస్తూ ఉంటారు శంకరులు. పెద్దవాళ్ళు కదా, మనం వాళ్ళని పూజ్యనీయులు కదా, వాళ్ళు చెప్పే బాట ఎంత గొప్పగా ఉంటుందో అర్థం చేసుకోండి. త్రయంబకం త్రిపుర సుందరి హర్మ్య భూమి రంగం విహార సరసి కరుణా ప్రవాహ దాసాశ్చ వాసవ ముఖాః పరిపాలనీయం కామాక్షి విశ్వమపి వీక్షణ భూభృతస్తే. ఇక్కడ అమ్మవారిని ఏమని సంబోధిస్తున్నారు? త్రయంబకం త్రిపుర సుందరి అన్నారు. ఏమిటి త్రిపురాలు? పురము అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, వానిలో నివసించేదే త్రిపుర సుందరి. ఈ త్రిపుర సుందరి యొక్క దయ ఎప్పుడుగా ఉండేదే, ఎప్పుడు ఉండే ఆ త్రిపుర సుందరి దయ గొప్పది. అమ్మవారు కటాక్షం అనేది ఒక రాజు అయితే ఆ రాజులో ఒక మేడ ఉండాలి కదా. ఆ మేడ ఏంటి? కటాక్ష రాజు ఎవరు అంటే శివుడు. శివుని శరీరమే మేడ. మరి దానిలో ఒక విహార సరస్సు ఉండాలి కదా. ఆ కరుణా కటాక్షమే, కరుణా ప్రవాహమే విహరించే ఒక సరస్సు. మరి సేవకులు ఉండారు కదా ఆయనకి. ఆ కటాక్ష రాజునకు ఇంద్రాది దేవతలే సేవకులు. మరి ఆయనకి పరిపాలనీయం ఉండాలి కదా. ఆయన పరిపాలించేదేంటి? ఈ కటాక్షముననే విశ్వాన్ని ఆయన పరిపాలిస్తూ పరిపాలిస్తున్నారు అంటూ శివునికి సంబంధించిన ఆ నివాస స్థలము ఎలాగయ్యింది? ఒక దయా ప్రవాహములాగా ఉన్నది. వీక్షణ భూభృతస్తే, ఆయన యొక్క కటాక్షము అనే ఆ రాజు ఈ విశ్వాన్నే పరిపాలిస్తున్న ఒక రాజుగా మనకి ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. త్రయంబకం త్రిపుర సుందరి హర్మ్య భూమి రంగం విహార సరసి కరుణా ప్రవాహ దాసాశ్చ వాసవ ముఖాః పరిపాలనీయం కామాక్షి విశ్వమపి వీక్షణ భూభృతస్తే. వాగీశ్వరీ సహచరీ నియమేన లక్ష్మీ భ్రూవల్లరి వశకరీ భువనాని గేహం రూపం త్రిలోకనయనామృతమంబ తేషాం కామాక్షి యేషు తవ వీక్షణ పారతంత్రీ. ఇక్కడ అమ్మని ఏమని సంబోధించారు? రూపం త్రిలోకనయనామృతమంబ తేషాం అంబా అన్నారు. అంబా అంటే అమ్మా, అమ్మ కామాక్షిదేవి, నీ యొక్క చూపు ఎవరి మీదైతే పడుతుందో వాగీశ్వరి, వాగీశ్వరి అంటే సరస్వతి, సరస్వతితో కలిసి సహచరి, సహచరి నియమేన లక్ష్మి, వారికి లక్ష్మీదేవి కూడా తోడవుతుంది. ఎట్లాగా? భ్రూవల్లరి వశకరి, భువనాలే ఇల్లుగా త్రయలోక మోహనము అమృతముగా మారిపోతుంది. అంటే భ్రూవల్లరి అంటే విష్ణుతత్వము, వాగీశ్వరి అంటే బ్రహ్మతత్వము, భువనములుగా ఇల్లుగా ఉన్న స్వర్గ సుఖములు అంటే ఈ త్రైలోక్య మోహనం అమృతం. ఇక్కడ అమ్మవారి దయ గనక ఉంటే వాగీశ్వరి దేవి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహము, ఈ మూడు అమ్మవారి అనుగ్రహంతో మూడు మనకి లభిస్తాయి. ఈ లోకాలే వారి ఇల్లులాగా ఉన్నవి. వారు ముగ్గురు యొక్క అనుగ్రహం మనకి వీక్షణ పారతంత్రి, నీ చూపులతోటి ఇవన్నీ మనకి లభిస్తాయమ్మా అంటున్నారు. వారికి తప్పకుండా లభిస్తాయి, ఖచ్చితంగా లభిస్తాయని శంకరాలు ఈ శ్లోకంలో మనకు అందిస్తున్నారు. వాగీశ్వరి సహచరీ నియమేన లక్ష్మి భ్రూవల్లరీ వశకరి భువనాని గేహం రూపం త్రిలోకనయనామృతమంబ తేషాం కామాక్షి యేషు తవ వీక్షణ పారతంత్రీ. మాహేశ్వరీం ఝటతి మానసమీనమంబ కామాక్షి ధైర్య జలధౌ సుతరాం నిమగ్నం జాలేన శృంఖలయతి పదపాంగనామ్న విస్తారితేన విషమాయుధ దాసకోసౌ. ఇక్కడ అమ్మా నీ ధైర్యం అనే సముద్రం ఉన్న చూసావా, ఇది మహేశ్వరుడికి సంబంధించింది. ధైర్యము అనేది మనం మామూలుగా పర్వతంతో పోలుస్తాము. ధైర్యవంతుడు అనే దానికి మేరుడు, ధీరుడు అటువంటి పోలికతో పోలుస్తాము. ఇటు ధైర్యం అనేది జలధితో ఒక పోలికని వ్యక్తం చేస్తూ ఉంటున్నారు. అమ్మవారి చూపు అనే వలలో బంధించబడిన ఆ మన్మధుడు అమ్మవారికి దాసుడు. అమ్మవారికి మనస్సులో ఒక శివుని మనస్సులో ఒక ధైర్య జలధిలో స్వేచ్ఛగా తిరిగే మన్మధుడికి అమ్మవారి సౌందర్యం వ్యక్తమవుతుంది. ఒక వస్తు ధ్వనిలాగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మాహేశ్వరం జగతి మానసమీనమంబ కామాక్షి ధైర్య జలధౌ సుతరాం నిమగ్నం జాలేన శృంఖలయతి త్వదపాంగనామ్న విస్తారితేన విషమాయుధ దాసకోసౌ.
ఇంకా అమ్మవారి చూపులు ఇంకా ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నవి, మన మనస్సులోకి వాటి అమ్మవారి చూపులు గనక పడితే మన మనస్సు ఎలాగ ఉంటుంది అనేది ఈ శ్లోకంలో అందిస్తున్నారు. ఉన్మత్య బోధ కమలాకరమంబజాడ్య స్తంభే రమం మమ మను విపినే భ్రమంతం కుంఠీకురుష్వతరస కుటిలాగ్రసీమ్నా కామాక్షి తావక కటాక్ష మహాంకుశేనా. అమ్మా, నీ యొక్క కడగంటి చూపులు అనేది ఎలా ఉన్నది? ఒక అంకుశం లాంటివి. అది ఏం చెయ్యాలి? నా మనస్సులో ఒక జ్ఞానము అనే సరస్సును కలిచివేయాలి. ఆ మనస్సులో నుండే తిరుగుతూ ఉండే, నా మనస్సులో ఏం తిరుగుతుంది? జడత్వము. ఆ జడత్వాన్ని తీసివేసి, నా మనసులో తిరుగుతూ ఉన్న ఆ జడత్వం అనే గజాన్ని తీసివేసి, దాన్ని నువ్వు నీ కడగంటి చూపు అనే అంకుశముతోటి దాన్ని అణచివెయ్యి అంటున్నారు. అంటే మనలో జడత్వము ఎంత ఉంటుంది? ఏనుగంత ఉంటుంది. ఏనుగుని అంకుశంతో పొడుస్తారు కదా, అందుకని నీ చూపు అనే అంకుశం ఉన్నదమ్మా నా జడత్వం అనే గజాన్ని తీసివేయటానికి. కాబట్టి నువ్వు ఎమ్మటే నీ శీఘ్రంగా, చూడండి, శీఘ్రంగా అణిచివేసేయమ్మా. నీ చూపు అనే అంకుశముతో నాలో అజ్ఞానం అనే జడత్వాన్ని నీ చూపు అనే అంకుశంతో తక్షణమే తీసివేయవమ్మా అంటున్నారు. ఉన్మత్త బోధ కమలాకరమంబజాడ్య స్తంభే రమం మమ మనో విపినే భ్రమంతం కుంఠీకురుష్వతరస కుటిలాగ్రసీమ్నా కామాక్షి తావక కటాక్ష మహాంకుశేనా. అంకుశములతోటి నా యొక్క జటత్వాన్ని మొత్తం తీసివేయవమ్మా అంటున్నారు. ఉద్వేలితై సబకితైర్లలితైర్విలాసైరుద్ధాయ దేవి తవ గాఢ కటాక్ష కుంజాత్ దూరం పలాయయతు మోహ ముర్గీకులం మే కామాక్షి సత్వరమనుగ్రహ కేసరీంద్రః. అమ్మా, నీ కటాక్షము అనేది ఒక పొదరిల్లులాగా ఉన్నదమ్మా. దానిలో ఏమున్నది? మృగం అనే చక్రవర్తి ఉన్నది. ఆ మృగం అనే చక్రవర్తి ఆ పొదరింటిలో ఉండి త్వరగా లెగవాలి. ఎందుకు? నా మోహం అనే లేడి గుంపులు, నాలో మోహం అనే లేళ్ళు ఉన్నాయమ్మా. నీ చూపు అనే కటాక్షం అనే ఆ పొదరిల్లులో దాక్కున్న ఆ సింహాన్ని త్వరగా లేపమ్మా. నా మోహం, నాలో ఉండే మోహం అనే లేళ్ల గుంపులను తొందరగా పారద్రోయలేటట్లు చెయ్యమ్మా అంటున్నారు. ఉద్విల్లతైస్తబకితైర్లలితైర్విలాసై వృద్ధాయ దేవి తవ గాఢ కటాక్ష కుంజాత్ రూపం సారీ దూరం పలాయయత మోహ మృగీకులం మే కామాక్షి సత్వరమనుగ్రహ కేశరీంద్రః.